నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి చరిత్రతో కొత్తదనం సంతరించుకునేలా నిర్మాణం. ప్రముఖ సినిమా డైరెక్టర్ కృష్ణవంశీ, సినీ రచయిత యండమూరి వీరేంద్రనాథ్. అల్లూరి చరిత్ర భావితరాలకు తెలిసేలా రానున్న సినిమాల్లో అల్లూరి పర్యాటక ప్రాంతాల్లో చిత్రీకరణ చేస్తామని ప్రముఖ సినిమా డైరెక్టర్ కృష్ణవంశీ అన్నారు. సోమవారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు పార్కును కృష్ణవంశీ, సినిమా రచయిత యండమూరి వీరేంద్రనాథ్, హ్యాండ్ రైటర్ మల్లికార్జున్ సందర్శించి అల్లూరి గంటదొర సమాధులపై పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ కృష్ణవంశీ మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు సమాధులను ఎప్పటి నుంచో సందర్శించాలని ఉండేదని, అందులో భాగంగా నేడు పర్యటించడం జరిగిందన్నారు. అల్లూరి అంటే నాకు ఎంతో ప్రత్యేక అభిమానమన్నారు. గతంలో ఖడ్గం, శ్రీ ఆంజనేయం సినిమాలు వంటి ఏజెన్సీలు తీసినప్పుడే సమాధులను సందర్శించాలని అనుకున్నానని తెలిపారు. అల్లూరి సీతారామరాజు సినిమాను హీరో కృష్ణ తీయడంతో అల్లూరి చరిత్ర మరింత ప్రాముఖ్యత సంతరించుకుందని అన్నారు. అల్లూరి సీతారామరాజు అంటే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు ఎనలేని అభిమానం కావడంతో ఆయనతోనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. స్వతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులతో అల్లూరి చరిత్రతో కొత్తదనం సంతరించుకునేలా సినిమా తీసేందుకు ఆలోచన చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం సినీ రచయిత యండమూరి వీరేంద్రనాథ్ మాట్లాడుతూ అల్లూరి అంటే డైరెక్టర్ వంశీకి ఎంతో అభిమానమని, అందులో భాగంగానే ఈ ప్రాంతంలో ఖడ్గం సినిమా తీయడానికి నిదర్శనమని అన్నారు. డైరెక్టర్ కృష్ణవంశీతో పాటు అల్లూరి నడయాడిన ప్రాంతాలను, సమాధులను సందర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. అనంతరం ప్రముఖ పర్యాటక కేంద్రమైన గాదిగుమ్మి జలపాతాన్ని సందర్శించారు. అలాగే స్వతంత్ర సమరయోధులు గాం గంటం దొర కుటుంబాలను, అనంతరం వృద్ధులకు, మహిళలకు చీరలు, రగ్గులు అందజేశారు. ఈ కార్యక్రమంలో నేను సైతం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు కుసిరెడ్డి శివప్రసాద్, అల్లూరి అభిమానులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఉంది, చూద్దాం ఏమవుతుందో. ఆయన అందుకే వచ్చా, ఆయన చెప్దాం స్టార్టింగ్ పాయింట్ ఆయన దగ్గరే, చూద్దాం ఏమవుతుంది.
సార్, ఇప్పుడు ఈ పార్కు సందర్శించడం కారణం కారణం సార్, మెయిన్ కారణం ఎందుకు వచ్చారు అదే?
లేదు ఊరికే ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నది. నేను ఈ చుట్టుపక్కల సింధూరం షూటింగ్ చేశాను, శ్రీయాయనం చేశాను, అప్పుడు కూడా అనుకునేవాడిని ఒకసారి ఆయన సమాధి దగ్గరికి రావాలని. ఆయన మీద గోపరాజు నారాయణరావు గారని జాగృతి అనే మ్యాగజైన్కి ఎడిటరు, ఆయన చాలా బాగా ట్వంటీ ఇయర్స్ పైగా రీసెర్చ్ చేసి దాని మీద ఆకుపచ్చని సూర్యోదయం అని ఒక బుక్ రాశారు. అందులో చాలా డీటెయిల్డ్గా రియలిస్టిక్గా ఉంది. ఆ బుక్ చదివిన తర్వాత అర్థమైంది, ఆయన పేరు సీతారామరాజు కాదు, ఆయన పేరు శ్రీరామరాజు, అదే పేరు, సీత అనే క్యారెక్టర్ లేదు. యాక్చువల్గా ఇంకా బూత్ ఏంటంటే సీత అనేది ఆయన సిస్టరు, శ్రీరామరాజు గారు, సత్యనారాయణరాజు గారు, సీత ముగ్గురు వాళ్ళ పిల్లలు. మరి అది ఎలాగా ఇది వచ్చిందో ఎందుకు అలాగా జరిగిపోయింది. బహుశా డ్రామాటిక్గా అయితే ఇంకా బెటర్గా ఉంటుందని అప్పుడు వాళ్ళు ఎవరు అనుకునే ఆయనకు లవర్ని క్రియేట్ చేసి అది కాదు శ్రీరామరాజు. అలాగే చాలా విషయాలు అన్ఫార్చునేట్లీ మన ఇంత గొప్పవాడు, ఇంత గొప్ప వీరుడైన శ్రీ రామరాజు గారిని మనం సరిగ్గా హిస్టరీగా రికార్డ్ చేయలేదు, డాక్యుమెంట్ చేయలేదు, ప్రాపర్ ఫోటోగ్రఫీ లేదు, అన్నీ చాలా చాలా రాంగ్ వెర్షన్స్ ఉన్నాయి.
ఎక్స్పోజ్
కృష్ణ గారు చాలా బాగా తీశారు సీతారామరాజు, నాకు చాలా ఇష్టమైన సినిమా, చాలా బాగా తీశారు. బట్ ఆ టైంకి అది అందుకే అని వచ్చారు. గురువుగారితో రావటం ఇంకా అదృష్టం అది. ఇంకా
అంటే ఈ అల్లూరి సమాధి ప్రాంతంలో కూడా మీరు కొత్త కొత్త సినిమాలు ఏమైనా తీసే అవకాశాలు ఉన్నాయా లేదా?
ఉండొచ్చు ఉండొచ్చు.
ఆ, సార్. అంటే ఇది పర్యాటక ప్రాంతం కదా సార్, గుర్తింపు తేవాలంటే మీలాంటి వల్ల గుర్తింపు వస్తుంది సార్.
అరే ఎందుకు ఇప్పుడు మనకి అలాంటి ఒక అల్లూరి సీతారామరాజు ఉన్నాడు కదా మన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు, ఆయన ఆయన పూనుకోవాలి ఇలాంటి వాటికి. ఆయనకు కూడా బాగా ఇంట్రెస్ట్ కాబట్టి డెఫినెట్గా జరగాలి.
ఆ, సార్.
మన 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 జాతి గర్వం, మన జాతి వజ్రం శ్రీరామరాజు గారు.
ఇప్పుడు ఆయనతోనే సీతారామరాజు వేషం వేయిద్దామని.
లేదు లేదు నా లెక్క శ్రీరామరాజుని మనమే పైకి ఎత్తుకోవాలి. ఎవరెవరు చెప్తూ ఉంటాం కానీ అలా కాదు, మన మధ్య ఉంది. కరెక్ట్గా వందో సంవత్సరం ఇది కదా చచ్చిపోయి.
అవును అవును సార్.
సూపర్, చాలా మోటివేటింగ్ అండ్ ఇన్స్పిరేషనల్ స్టోరీ. దాన్ని ప్రతి వాళ్ళు చదువుకోవాలి, దాన్ని ఇంకా బెటర్గా రాయించాలి, బెటర్ రీసెర్చ్ చేయించాలి దాని మీద బోల్డంత రీసెర్చ్.
సంస్కృతులు అంటే ప్రేమ అది ఉంటాయి, కానీ సీతారామరాజు గారు అంటే భక్తి. కేవలం ఆయన సమాధి చూడాలని చెప్పి ఇంత దూరం వచ్చారు ఆయన. మీరు ఆయన సమాధి మీద వంశీ వంగిన పోస్చర్ కానీ ఆ భక్తి భావం, అంకిత భావం చూస్తే మీకు ఆయన ఖడ్గా సినిమా గుర్తొస్తుంది. దేశం అంటే ఆయనకు అమితమైన ప్రేమ. అలాంటి సినిమాలు తీసిన వ్యక్తి ఈరోజు పక్కన నేను ఉండటం కూడా, నా పేరు వీరేంద్రనాథ్ అండి, మరి పక్కన నేను ఉండటం కూడా నా it's a good thing that happened అని ఫీల్ అవుతుంది.